అందరికీ నమస్కారం. చంద్రబాబు గారి మంత్రివర్గం కొలువు తీరింది. మంత్రివర్గం ముందు ఎన్నో సవాళ్లు, ప్రతికూలతలు ఉన్నప్పటికీ చంద్రబాబు గారి అధ్యక్షతన మంత్రివర్గం సమర్థవంతంగా పనిచేస్తుందని ఆశిద్దాం. చంద్రబాబు గారి మంత్రివర్గ కూర్పుపై అప్పుడే కొందరు విమర్శలు మొదలుపెట్టారు. సీనియర్లకు అన్యాయం జరిగిందని కొందరు అంటుంటే, సామాజిక సమతూకం సరిగా పాటించలేదని మరికొందరు అంటున్నారు. అయితే మొత్తం 24 మంది మంత్రుల్లో 17 మంది కొత్తవారు కావడం గమనించాల్సిన విషయం. అనుభవం, కొత్తదనం మధ్య సమతూకం పాటించారనే చెప్పాలి. చంద్రబాబు గారి మంత్రివర్గంలో సామాజిక ప్రాధాన్యత కోసం గత 5 ఏళ్లలో వైసీపీపై టీడీపీ నుంచి ముందుండి పోరాడిన కొందరికి మంత్రివర్గంలో అన్యాయం జరిగిందనే భావన కలుగుతుంది. దాంతోపాటు కారణాలు ఏవైనా వైసీపీకి వ్యతిరేకంగా మొదటగా గళం వినిపించింది రఘురామకృష్ణరాజు గారు మాత్రమే. టీడీపీ నేతలు స్తబ్దుగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు తానే ఒక ప్రతిపక్షంగా వైసీపీ ప్రభుత్వంపై పోరాడారనే చెప్పాలి. వైసీపీ చేసిన తప్పులను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో టీడీపీ నేతల కంటే రఘురామకృష్ణరాజు గారిది ప్రముఖ పాత్ర. ఆయనకు మంత్రివర్గంలో చోటు లేకపోవడం ఆశ్చర్యకరమే. వైసీపీ పాలనలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ నుంచి ప్రముఖంగా పోరాడిన నేతలు కొద్దిమంది మాత్రమే. వారిలో vangalapudi anitha, payyavula kesav, అచ్చెన్నాయుడు, రామానాయుడు వంటి వారిని ప్రస్తుతం మంత్రివర్గంలోకి తీసుకోవడంతో వారి ప్రతిభకు, పోరాటానికి గుర్తింపు ఇచ్చినట్టయింది. అయితే అదే కోవలో టీడీపీ కోసం ఎంతో కష్టపడిన Ayyannapaathrudu, అమర్నాథ్ రెడ్డి గారి వంటి వారికి చోటు దక్కకపోవడం గమనించాలి. అయితే సామాజిక మేళవింపు వైసీపీ ప్రభుత్వ బాధితులకు కొత్త వారికి మంత్రివర్గంలో తీసుకోవడంతో వీరికి అవకాశం లేకపోయినట్టుగా భావించొచ్చు. అయితే టీడీపీ కూటమి భారీ విజయం సాధించడంతో ఆశావహులు అందరికీ అవకాశాలు ఇవ్వడం సాధ్యం కాదన్నది తెలిసిందే. ప్రస్తుతం అవకాశం రాని వారికి ముందు ముందు అవకాశాలు రావచ్చనే చెప్పాలి.